హైదరాబాదితుల కోసం కొత్తపేటలో ధర్నాకి దిగిన మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీ ఈకల రాజేందర్ చైతన్యపురి మారుతి నగర్ కాలనీలో హైదరాబాదితుల కోసం ధర్నాకి కూర్చున్న మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుల మద్దతుగా పేదల జోలికొస్తే ఊరుకోము ఆ మహిళను మాట్లాడించేటటువంటి ప్రయత్నం ఆ మా చెప్పండి కూడా దాదాపు జ్యోతిష్ శాస్త్రంలో సి ఇక్కడ పోర్ట్లు తీసుకొచ్చి మాముల రంగా ఇలా బయోగ్రాఫ్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు మాట్లాడిన మాటలకు ప్రజలు కదిలిపోయి ఈయన సమాజ ఉద్ధారకుడులాగా కనపడుతున్నాడు ప్రజల గురించి మాట్లాడుతున్నాడు ఈయన వస్తే ఏమైనా మేలు జరుగుతుందని చెప్పి భ్రమపడి అధికారాన్ని కట్టబెట్టి అధికారం కట్టబెట్టిన తర్వాత ఆరు నెలలు ఏడు నెలల కాలంలో ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలే ఉద్యోగాల కల్పన వెల్ఫేర్ యాక్టివిటీ పేదలకు ఇండ్ల పట్టాలు పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పెన్షన్లు పెంచుడు కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇచ్చుడు అన్ని ఏ ఒక్కటి కూడా ఒక్క బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం తప్ప ఆ బస్సులలో ఉచిత ప్రయాణం మహిళలకు ఇచ్చిన భ్రమ సంతోషపడరు కానీ ఇవాళ ఏడెనిమిది నెలలు గడవక ముందే హైడ్రా పేరిట దా హైడ్రా పేరిట రేవంత్ రెడ్డి చేస్తున్న డ్రామా ప్రజలకు కంటి మీద కొనుక్కు లేకుండా చేస్తూ ఉన్నాయి చాలామంది సంఘ సంస్కర్తలు పర్యావరణ శాస్త్రవేత్తలు సమాజ హితం కోరేవాళ్ళు రేవంత్ రెడ్డి మాటలకు భ్రమబడి చాలా గొప్పగా చేసేటట్టుంది రేవంత్ రెడ్డి అని చెప్పి ఆయనకు జేజేలు కూడా పలికింది నేను దేవనే చెప్పిన ఏ రోజైతే హైడ్రా నియామకం జరిగిందో ఆ రోజే చెప్పిన ఇది డ్రామా తప్ప ఇది డ్రామా తప్ప ప్రజల మూడును డైవర్ట్ చేయడం తప్ప ఈయనకు నిజాయితీ లేదు ఈయనకు చిత్తశుద్ధి లేదు అని చెప్పి ఆ రోజు చెప్పిన ఒక డ్రామా అని చెప్పిన నాడు నా మీద చాలా మంది విరుచుక పడ్డారు నేను నేను ఆ రోజు అడిగిన అయ్యా చెర్లల్లో ఏ ఎఫ్టీఆర్ అయితే మీరు చెప్తా ఉన్నారో ఏ బఫర్ జోన్లల్లో ఇల్లున్నాయని మీరు చెప్తా ఉన్నారో అవన్నీ కూడా నువ్వు ప్రచారం చేస్తున్నట్టుగా నీ అధికారులు చెప్తున్నట్టుగా అవి ప్రభుత్వపరమైన భూములు కావు అవి ప్రైవేటు భూములు ఆనాడు వ్యవసాయం చేసుకున్ననాడు చెర్లలోకి వెళ్ళి నీళ్ళు తీస్తే ఆ భూములు తేలితే వ్యవసాయం చేసుకునేవాళ్ళు చెరువు కింద గుంట వ్యవసాయం లేదు చెర్లా గుంటెడు వ్యవసాయం చేసుకునే ఆస్కారం లేదు ఆనాడు ధర లేనప్పుడు వదిలిపెట్టింది కానీ అలా ఇరవై కోట్లకు పది కోట్లకు ఎకరమైన నాడు వాళ్ళ కళ్ళల్లో అయ్యో మా భూమి మా పట్టా కదా అని చెప్పి అనుకున్నారు అనేక చెర్లల్లో కుంటలల్లో ప్రభుత్వాలే ప్రభుత్వాలే స్వయంగా పట్టాలు ఇచ్చినాయి ఇల్లు కట్టించుకునే పర్మిషన్లు ఇచ్చిండ్రు ఇవాళ మీ అధికారులు ఆనాడున్న జీహెచ్ఎంసీ అధికారులు కావచ్చు ఆనాడు ఉన్నటువంటి కలెక్టర్ రెవెన్యూ అధికారులు కావచ్చు ఆనాడు ఉన్నటువంటి సబ్ ఇష్టాలు కావచ్చు ఇవన్నీ కూడా భాజప్త పేదవాళ్ళు ఇళ్ళల్లో పని చేసుకునే వాళ్ళు ప్రైవేట్ కంపెనీలలో పని చేసుకునే వాళ్ళు ఏ రో ఏ పూటకు ఆ పూట బతికే వాళ్ళు ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కష్టపడితే రేకుల షెడ్లు వేసుకున్నారు వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు ఈ ఇళ్ళు కూలగొట్టద్దని చెప్పి చెప్పినాడు చాలా మంది ఏ రాజేంద్ర గారు ప్రగతిని అడ్డుకుంటున్న చెప్పి పట్టిండు కానీ వాళ్ళ అక్షరాల నిజమైపోయింది నల్ల చెరువులో నల్ల చెరువులో క్యాటరింగ్ చేసుకునే వాళ్ళు ఫ్లెక్సీ షాప్ పెట్టుకునే వాళ్ళు వాళ్ళ మీద పడి ఒక్క నిమిషం కూడా ఛాన్స్ ఇవ్వకుండా మిషన్లతో తొక్కి కాళ్ళ మీద పడుతున్నప్పుడు కూడా కనికన లేకుండా శత్రు దేశాల సైన్యాలు మనమే దాడి చేసినప్పుడు ఎంత శత్రుపూరితంగా పూర్తంగా వివరిస్తూ వివరించి ఇక్కడ గగన్పాడనే కొట్టి ఊరుంటది దాని పక్క ఒక చెరువు ఉంటుంది ఇలా ఆ చెరువులో ఒక లేడీ ఒక మైనార్టీ లేడీ నా కొడుకు క్యాన్సర్ వచ్చిందయ్యా నేను వాటర్ ప్యాకెట్లు అమ్మకుండా బతనయ్యా నా సొంత భూమి కాదు ఇది ఇది ఎన్నడూ మేము నీళ్లు చూడలేదు ఇది ఇక్కడ ఇది ఎన్నడూ చెరువు భూమి అని చెప్పలేదు మాకు మీరు టైమిస్తే సామాన్లు తీసుకుంటా అని చెప్పింది కానీ ఎక్కడ కూడా కనికరించకుండా తొక్కేసిండు తొక్కేసిండ్రి ఇలా ఇవ ఇలా ఎక్కడ కూడా నేను ఎక్కడ తిరిగినా కూడా ఇప్పుడే జొన్నల బ జొన్నల బండ అని చెప్పి పాత అలవాళ్ళు పోయించా ఆయన వయసు అరవై ఏడు సంవత్సరాలు అయ్యా నేను ఇక్కడే పుట్టినా మా తాతల కాదు నాడు వంద ఏళ్ళ క్రితమో నూట ఇరవై ఏళ్ళ క్రితమో ఈ జొన్నల బండ కాడికి వచ్చి బండ కొట్టుకొని బతికిండ్రు ఈ భూమి సర్ప్లైస్ ల్యాండ్ అని చెప్పిండ్రు మాకు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఇక్కడ మేము గుడిసెలు వేసుకున్నాం ఇల్లు కట్టుకున్నాం ఎన్టీ రామారావు వచ్చినప్పుడు మాకు ఇవి పట్టాలిస్తా అని చెప్పిండు ఇప్పుడు డెబ్బై ఏళ్ళు అవుతుంది సార్ మేము డెబ్బై ఎనిమిది ఏళ్ళు అవుతుంది ఇవాళ వచ్చి మార్కింగ్ చేసి మనం కూలగొట్టు మా ఇల్లు కూలగొడతా అంటున్నారని చెప్పి వాళ్ళు నాలుగు రోజుల నుంచి అది పొయ్యి మీద కుండబెడతలేరు ఇలా కూలి పనిపోతలేదు ఎందుకంటే శనివారం వస్తే ఆదివారం వస్తే ఎప్పుడు డోజర్లు వస్తాయో ఎప్పుడు పోలీసు వస్తారో ఎప్పుడు దౌర్జన్యం చేసి మా ఇల్లు కూలగొడతా అని చెప్పారు ఇదంతా చెరువులలో ఉన్న కథ మాత్రమే అనుకున్నాం ది మూసీ నది నది ప్రక్షాళన అని చెప్పి సంతోషం మేమేం మీ నీ మూసిని నీ మూసిని గంగా నదిలోకి చేస్తాడని మాకేం బాధ లేదు నువ్వు లక్ష నెల కోట్లో రెండు లక్షల కోట్లో ఎక్కడో తెచ్చి చేస్తాడని మాకు అభ్యంతరం లేదు మాకేం అభ్యంతరం లేదు కానీ ఇవాళ ఇక్కడ మారుతి నగర్ ఇది మారుతి నగర్ ఫణిగిరి చైతన్యపూరి ఇవాళ కొత్తపేట ఇవన్నీ కూడా నలభై ఏళ్ళ క్రితం యాభై ఏళ్ళ క్రితం నలభై ఏళ్ళ క్రితం యాభై ఏళ్ళ క్రితం ఇక్కడ లేఅవుట్లు చేసి భూములు అమ్మితే ఈ భూములు కొనుక్కున్న వాళ్ళు ఆనాడు ఈ భూములు కొనుక్కున్న వాళ్ళు కష్టపడి కష్టపడి ఇల్లు కట్టుకున్నారు ఇవాళ్ళకి కూడా ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళు వాళ్ళకి ఇన్స్టాల్మెంట్స్ ఉంటే ఇవాళకి కూడా ఇవాళ ఇన్స్టాల్మెంట్స్ కట్టుకుంటా ఉన్నారు పెద్ద మనుషులు వాళ్ళు వాళ్ళు అంటున్న మాట సరే ఇక్కడ మేము ఇండ్లల్లో పది ఇండ్లల్లో పనిచేసి బత్యే వాళ్ళం మేము ఇక్కడ పోయి మళ్ళీ అమ్ముకుంటున్నాం మేము మమ్మల్ని తీసుకపోయి ఎక్కడ వేస్తారు సార్ మా బిల్డింగ్ చూడండి ఈ బిల్డింగ్ చూడండి ఒక్కొక్క బిల్డింగ్ ఇలా అపార్ట్మెంట్ యాభై లక్షలు పెట్టి కొనుక్కున్నాం అన్నాడు డెబ్బై లక్షలు పెట్టి కొను కొనుక్కున్నాం అన్నాడు మీరు రెండు కోట్లు మూడు కోట్లు పెట్టి కట్టుకున్నామని వాళ్ళు నడుస్తూ ఉంటే వాళ్ళు అంటున్న మాట ఏంటంటే ఇవాళ మూసీలో వాళ్ళ అధికారులు వచ్చి వందల మంది పోలీసులు ఒకవేళ నిజంగానే ప్రభుత్వం ప్రజల పక్షాన ఉంటే ప్రజల కోసం మేలు చేసే వాళ్ళైతే రావాలి కూర్చోబెట్టాలి మీకు ఇది పని చేస్తా అనుకుంటున్నాం మరి మీరు ఎవరు సహకరిస్తారా మీది వంద రూపాయల వస్తువు ఉంది మీకు నూట పది రూపాయలు ఇస్తాం నూట యాభై రూపాయలు ఇస్తాం మీ ఉపాధి భంగం కలగకుండా చేస్తాం మీ ఇల్లుకు భంగం కలగొ చేస్తాం చెప్పారు కానీ ఎక్కడ కూడా ఎక్కడ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు ఇవాళ ఆ మూసి ఆ మూసి అరవై ఫీట్ల ఎత్తులో ఉన్నాయి ఇక్కడ ఏనాడు ఒక యాభై డెబ్బై భావన న్యూస్ ఛానల్ ప్లీజ్ లైక్ షేర్ Сабскрейм